అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది రజక నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద ఒక తప్పుడు ప్రచారానికి తెరలేపుతూ వాళ్ళు కుల సంఘాల పేరిట, కుల సంఘాల ముసుగులో ఈరోజు రజక సంఘాలని పెట్టుకొని ఏదైతే వైకాపా నాయకుల దగ్గర పేమెంట్ తీసుకొని వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్సీ కాపాడుకోవడానికి కోసం మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గాని కానివ్వండి, అదేవిధంగా మా రజక బిడ్డ, మా ఆడబిడ్డ అయినటువంటి పిడుగురాళ్ల మాధవి గారి మీద తప్పుడు కేసులు బనాయించాలని చెప్పేసి ఈరోజు కొంతమంది వైకాపా ముసుగులో కుల సంఘాల పేరుతో చేస్తున్నటువంటి ఒక దొంగ నాటకానికి మనం తెరదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది నిన్నటికి నిన్న కొంతమంది వైకాపా నాయకులు రజక సంఘాల పేరుతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పేసి మా నాయకుల మీద కేసులు పెట్టాలని చూశారు. అరే నాయనలారా, మీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అసలు మీరు ఏదైతే నిన్న కంప్లైంట్ పెట్టారో మా కులాన్ని తప్పుడుగా మాట్లాడారు, వేరే విధంగా పిలిచారు అని చెప్పేసి మా ఆత్మగౌరవం దెబ్బతింది అది ఇది అని చెప్పేసి నిన్న ఏదైతే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారో, ముందు నేను ఒకటి అడుగుతా, మీరు సమాధానం చెప్పండి. ఎవరైతే నిన్న ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ సందర్భంలో మీతో ఉన్నటువంటి ఒక నాయకుడు గతంలో గుంటూరులో ఒక మీటింగ్ పెడితే సాక్షాత్తు గుంటూరు జిల్లాకు చెందినటువంటి వైకాపా ప్రెసిడెంట్, అదేవిధంగా వైకాపా ఎమ్మెల్సీ అయినటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు రజకుల్ని చాకలి అని సంబోధిస్తే ఒక పక్కేమో ఒక సోకాల్ నాయకుడు ఉన్నాడు, ఒక పక్కేమో రజక కార్పొరేషన్ చైర్మన్ నుండి కూడా ఆ రోజు ఏమి పీకలేదు, ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఆయనకు సంబంధించి ఎటువంటి ధర్నాలు కానీ కేసులు కానీ పెట్టలేదు. ఆ రోజు ఎటుపోయారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అంటే మీ పార్టీ నాయకులే ఏం చేసినా మీకు చెల్లుద్ది. తెలుగుదేశం పార్టీలో ఏదన్నా ఒక పొరపాటు దాని మీద రాద్ధాంతం చేసి చేస్తున్నారు. మిమ్మల్ని గుంటూరులో ఉండే నాయకుడు నమ్మే పరిస్థితులు లేదు అన్న విషయాన్ని పెట్టుకోండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేసింది, ఇప్పటికే ఎమ్మెల్సీగా ఒక అవకాశం కల్పించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటిసారి రజకులు ఏదైతే అసెంబ్లీలో అడుగు పెట్టడం కోసం అత్యంత ప్రతిష్టాత్మకమైన చాలా ముఖ్యమైన గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని మన రజకులకు కేటాయించిందంటే అది తెలుగుదేశం పార్టీకి రజకుల మీద ఉండే సదాభిప్రాయం. అది తెలుగుదేశం పార్టీ మన యొక్క ఆత్మగౌరవాన్ని పెంచుద్ది అనడానికి అదొక గొప్ప ఉదాహరణ అని చెప్పుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి గుంటూరు రజక సోదరులారా, ఈ దొంగ రజక నాయకుల మాయలో పడద్దు. వీళ్ళు చెప్పే కళ్ళ మాటలు ఎవరు నమ్మద్దు. ఈ రోజు వాళ్ళందరూ కూడా నాయకుల దగ్గర పేమెంట్లు తీసుకొని ఈ రోజు పేటీయం బ్యాచ్ లాగా మీ అందరిని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తించుకొని తెలుగుదేశం పార్టీకి గంప గుర్తుగా ఓటేసి మన రజక బిడ్డని అసెంబ్లీలో అడుగు పెట్టే విధంగా చేయాలి. పిడుగురాళ్ల మాధవి గారిని గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క రజకుడు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.